హలో, నమస్తే, welcome back to Sai Ooha Vlogs. ఈరోజు మనం కమ్మనైన సగ్గుబియ్యం బెల్లం payasam తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను వన్ గ్లాస్ ఆఫ్ సగ్గుబియ్యంని తీసుకొని నానబెట్టుకున్నానండి. One hour or two hours నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకొని అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నిటినీ క్లియర్ చేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత అందులో ఈ నానబెట్టిన టీ గ్లాస్ సగ్గుబియ్యంని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా మొత్తం సగ్గుబియ్యం ఉడికేంత వరకు కలుపుతూ హీట్ చేసుకోండి. ఆల్మోస్ట్ సగ్గుబియ్యం ఉడికిపోతుందండి. మనం ఇప్పుడు టూ టు త్రీ ఇలాచీని మంచిగా పొడి చేసుకొని ఆ పొడిని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాం. యాడ్ చేసుకొని, ఎందుకు నేను ఇప్పుడే యాడ్ చేశానంటే ఆ స్మెల్ అనేది చాలా బాగా రావాలండి, అందుకే బాగా పట్టాలి అని యాడ్ చేసుకున్నాను. కొంచెం అంటే టూ టు త్రీ స్పూన్స్ సేమియాని కూడా యాడ్ చేసుకున్నాను. ఓన్లీ సగ్గుబియ్యం అంటే ఎందుకులే అని సగ్గుబియ్యంకి కొంచెం సేమియాని కూడా యాడ్ చేశాను. నేనేం చేశానంటే మనకి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం తీసుకొని దాన్ని పాకంలాగా చేసుకున్నానండి. ఎందుకంటే మనకి బెల్లంని డైరెక్ట్గా వేయడం వలన అందులో మట్టి ఉండిపోతుంది. అందుకని ఏం చేశానంటే ఆల్రెడీ పాకంలాగా చేసుకొని వడకట్టుకొని దాన్ని ఇందులోకి యాడ్ చేశానండి. బెల్లం పాకంని యాడ్ చేశాను. వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం తీసుకున్నానండి నేను. త్రీ టు ఫోర్ మినిట్స్ బెల్లం యాడ్ చేసిన తర్వాత బాయిల్ చేసుకోండి. ఆల్రెడీ నేను సైడ్కి డ్రై ఫ్రూట్స్ అన్నీ గీలో ఫ్రై చేసి పెట్టుకున్నాను. అవి ఇప్పుడు payasam లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. రెడీ అయిపోయింది కమ్మనైన బెల్లం saggubiyyampayasam రెడీ. ఇప్పుడు మనం ఆల్రెడీ కాచి చల్లారి పెట్టిన ఒక టీ గ్లాస్ మిల్క్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. కంప్లీట్గా మనం తయారు చేసుకున్న payasam అనేది చల్లగా అవ్వాలండి. అంటే గోరువెచ్చగా అయినప్పుడు మాత్రమే మిల్క్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మిల్క్ని ఇప్పుడు యాడ్ చేయడం వలన మనకి payasam అనేది చిక్కబడకుండా మనం పల్చగా ఎలా అయితే చేసామో అలా ఉండడానికి సేమ్ కన్సిస్టెన్సీ మెయింటైన్ అవుతుందండి. కమ్మనైన బెల్లం అండ్ saggubiyyampayasam రెడీ. ఇప్పుడు మనం దాన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for your support.